హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రేష్మాని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మీ మీ లైఫ్లో హ్యాపీగా హెల్తీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి నా సండే, లాస్ట్ సండే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికే తెలిసే ఉంటుంది, నేను రెగ్యులర్గా షాప్కి వెళ్తూ ఉంటాను కాబట్టి సండే మాత్రమే నేను ఫ్రీగా ఇంట్లో ఉంటాను. పెండింగ్ వర్క్స్ అన్నీ సండే రోజే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. నార్మల్ సండేస్ ఎప్పుడూ నావి రష్గా పరిగెత్తినట్లు ఒక రేస్ లాగా జరిగేది. కానీ ఈ సండే మాత్రం పీస్ఫుల్గా జరిగింది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే అనగానే పొద్దున్నే లేచి నేను నార్మల్గా కాస్త లేట్గానే లేస్తాను నార్మల్ డేస్ కంటే కూడా. ఇంకా అన్ని పనులు చేసుకునేదాన్ని. కానీ ఈ సండే అలా లేదు. నార్మల్గానే పొద్దున్నే లేచి టిఫిన్కి అయితే రెడీ చేశాను. ఇవాళ ఎందుకు పీస్ఫుల్ నా సండే అంటే, మధ్యాహ్నం వంట చేయడం లేదు నేను. అంటే మేము ఏదో బయటకు వెళ్తున్నామని కాదు, వేరే వంట ఆవిడతో వంట చేయించుకుంటున్నాను. నార్మల్గా అందరూ క్లౌడ్ కిచెన్స్ రన్ చేస్తూ ఉంటారు కదా ఈ మధ్యకాలంలో అందరూ. అలాగా మా ఊర్లో కూడా ఒక క్లౌడ్ కిచెన్ రన్ చేస్తుందంట ఒక లేడీ. నాకైతే తెలీదు, మా ఆయన చెప్పారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చేయించుకున్నారు తన దగ్గర వంట అని చెప్పేసి. మేము కూడా ఇంతకుముందు మా చెల్లెలు వాళ్ళు వచ్చింటే చేపల కర్రీ చేయించింటిమి, చాలా బాగానే చేసింది. సరే అని చెప్పేసి ఇంకా ఆవిడతో వంట చేయించుకొని నా పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పీస్ఫుల్గా చేసుకుందాంలే అని చెప్పేసి మామూలుగా ప్రిపేర్ అయ్యాను. కానీ ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. అదేంటి అనేది మీకు లాస్ట్లో చెప్తాను. కాబట్టి ఇంకా ఆవిడ చేస్తుంది కదా అని చెప్పేసి మిగతా వర్క్స్ అన్నీ చేసుకుందామని మార్నింగ్ లేవంగానే ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడ ఇడ్లీ చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్ ఇడ్లీ కాదు, నేను చెప్ చాలాసార్లు చెప్పాను మీకు, రెగ్యులర్గా ఒకటే ఇడ్లీ నేను ఎప్పుడూ వేసుకోను. ఒకసారి కొర్ర ఇడ్లీ, ఒకసారి నార్మల్ ఇడ్లీ, ఒకసారి జొన్నలతో, రాగులతో, మిల్లెట్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఒకటే రకమైన ఇడ్లీ కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందులోనూ మా ఇంట్లో వాళ్ళకు ఇడ్లీ దోశ అంటే వాళ్ళకి చచ్చెంత ప్రాణం, బాగా తింటారు. కాబట్టి మిగతావి ఏవి తినరు. కాబట్టి ఏ తినే ఈ కాస్త ఫుడ్ అయినా కాస్త హెల్తీగా ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. అందుకోసం ఇడ్లీ చట్నీకి రెడీ చేశాను. నేను పల్లీలు ఒకేసారి వేయించుకొని పెట్టుకుంటాను ఒక కిలో దాకా, ఎందుకంటే చట్నీ వేసుకోవడానికి టక్కని యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకొక పక్క అలా ఇడ్లీ చట్నీకి రెడీ రెడీ చేసేసి ఇంకా నేను పొద్దున్నే మార్నింగ్ చాలాసార్లు చెప్పాను పసుపు వాటర్ తాగుతాను అని చెప్పేసి, అలా వేడి నీళ్ళల్లో పసుపు వాటర్ కలుపుకొని ఇలా మా మాలాసనంలో కూర్చొని అయితే తాగుతాను. మీరు కూడా ఎప్పుడైనా వాటర్ తాగితే నిలబడి అస్సలు తాగొద్దు, కూర్చొని తాగడంలోనే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్దీ వే కూడా. నేను ఇలా మాలాసనంలో కూర్చొనే తాగుతాను రెగ్యులర్గా.
ఇలా మొత్తం టిఫిన్ పని అయితే అయిపోయింది. ఒక పక్క టకటక ఇలా టిఫిన్ రెడీ చేసేసాను. వంట చేయకపోవడం ఒక్క పూట సరే, ఒక్క పూట అయినా సరే వంట చేయకపోతే ఆ స్ట్రెస్ రిలీఫ్ అనేది ఎంత ఇదిగా ఉంటుంది కదా. అదే వంట చేయాలంటే హడావిడిగా, అందులోనూ సండేస్ మొత్తం స్పెషల్స్, ఈ నాన్ వెజ్ దానికోసం మళ్ళీ మసాలా రెడీ చేయడం, మళ్ళీ దాంట్లో ఎవరేం తింటారు అని నచ్చిన వాళ్ళకి నచ్చిన వేస్లో ప్రిపేర్ చేయడం, అదైతే చాలా కష్టం. నాకైతే మా ఇంట్లో మేము అందులో ఎక్కువగా నాన్ వెజ్ లవర్స్ కాబట్టి నా సండే రోజు కనీసం ఒక రెండు మూడు రకాలైన ప్రిపేర్ చేయాలంటారు. మా చిన్నోడు ఒకటి తింటాడు, మా ఆయన ఒకటి తింటాడు, వాళ్ళు తినేది నాకు నచ్చదు. కానీ ఈసారి అందరం ఒక ఏమంటారు డిసై డిసైడ్కి వచ్చేసి ఒక రెండు మాత్రమే బిర్యానీను కర్రీ చేయించుకోవాలని చెప్పేసి ప్రిపే డిసిజన్ తీసుకొని ఆవిడకైతే చెప్పేశాము. మధ్యాహ్నం మూడు మూడుకంతా ఇస్తానన్నారు. ఇంకా సరే అని చెప్పేసి నేను మిగతా వర్క్స్ అన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ బట్టలు ఉతికిచ్చేసాను అనమాట సాటర్డేనే. కాకపోతే నాకు నైట్ వచ్చి తీయడానికి వీలు కుదరలేదు, కాస్త లేట్ అయిపోయింది. ఇంకా సరేలే, అందులోనూ చలికాలం కదా, ఆరిండవు, మార్నింగ్ అయితే బాగా ఆరుతాయి, అందులోనూ ఎండాకాలం కాదు కాబట్టి బట్టలు కూడా షేడ్ కావు అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు మార్నింగ్ అయితే తీసి అలా ఐరన్వి మళ్ళీ నార్మల్ మడతేసి పెట్టుకునేవి డివైడ్ చేసేసి ఇప్పుడు బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. బెడ్రూమ్ సర్దుదామని చెప్పేసి. బెడ్ ఇది ఇది మా బెడ్రూమ్, నేను మీకు ఎప్పుడు చూపించలేదు. ఇది నేను, మా ఆయన, మా చిన్నోడు ముగ్గురము. మా పెద్దోడు హాస్టల్లో ఉంటాడు కదా, ముగ్గురికి. మా చిన్నోడికి పక్కన చిన్న బెడ్ ఉందన్నమాట. అది మంచానికి ఇలా లాగడం పెట్టడం అడ్జస్ట్మెంట్ లాగా చేయించుకున్నాం. అంటే నైట్ వాడు పడుకునేటప్పుడు లాగి లాగుతాము, బెడ్ వచ్చేస్తుంది, పడుకుంటాడు. మళ్ళీ మార్నింగ్ అంతా లోపలికి అనేస్తామన్నమాట. నీట్గా కాస్త స్పేషియస్ కూడా వస్తుంది బెడ్రూమ్లో. ఈ మధ్య నాకు ఎందుకో నిద్ర సరిగా రావడం లేదు. అంటే బాడీ ఏమో పడుకుంటుంది కానీ మెంటల్గా నిద్ర రావడం లేదు. అంటే మెంటల్గా మేల్కొనే ఉన్నట్లు, మనం ఎక్కడో ఉన్నట్లు, ఏదో చేస్తున్నట్లు, ఆ రిలీఫ్ నిద్ర అనేది లేదు. మీలో ఎవరికైనా ప్రాబ్లం ఉందా? నాకు ఈ మధ్య ఒక టెన్ డేస్గా ఉంది ఆ ప్రాబ్లము, ఎందుకో. అందుకోసమే కాస్త అన్ఈజీగా ఉండడం అలా కూడా జరుగుతుంది. సరే అని చెప్పేసి నేను మొత్తం అలా బెడ్రూమ్ అంతా సర్దేసి వచ్చేసాను. ఈలోగా టిఫిన్ అంతా రెడీ అయిపోయింది. మా వాళ్ళిద్దరూ కూర్చొని తింటున్నారు. నేను టిఫిన్ చెయ్యలేదు, మొత్తం వాష్రూమ్ క్లీన్ చేసుకునేది ఉంది. వాష్రూమ్ కూడా క్లీన్ చేసేది చూపిస్తున్నాను అనుకోవద్దు. కాకపోతే నా ఉద్దేశం ఏంటి అంటే ఒక కిచెను, వాష్రూమ్ ఈ రెండు ఎంత హైజీనిక్గా ఎంత నీట్గా ఉంటే మన ఇంట్లో వాళ్ళము మనము అంత హెల్తీగా ఉంటాము అని చెప్పేసి నా స్ట్రాంగ్ నమ్మకం అన్నమాట. అందుకు నేను వీక్లీ ఒకసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి వాష్రూమ్ మొత్తం డీప్ క్లీన్ చేశాను. అంటే టూ డేస్కి ఒకసారి నార్మల్ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట.
ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలాగా మొత్తం డీప్ క్లీన్, అంటే ట్యాప్సు, మనం స్నానం చేసే జగ్గు, పీట, బకెట్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేశాను అనమాట, ఏది వదలకుండా. ఆ క్లీన్ చేసిన రోజు ఉండే సాటిస్ఫాక్షనే వేరు కదా, మొత్తం వాష్రూమ్ అంతా తలతలలాడిపోతుంది. ఇంకా వాష్రూమ్ క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత స్నానం కంపల్సరీ కాబట్టి ఇంకా నేను ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. ఇక్కడితో ఇంకా హాఫ్ డే దాకా అయిపోయింది. ఇంకా నేను ఎలాగో టిఫిన్ చేయలేదు కాబట్టి టీ, గ్రీన్ టీ చేసుకొని తాగుదాము అని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది చాలాసార్లే మీకు చూపించాను. జామాకులు, నిమ్మాకులు ఉడికించుకుంటానమాట. ఈసారి కాస్త తుల తులసాకులు కూడా యాడ్ చేస్తున్నాను, ట్రై చూద్దాం ఎలా వస్తుందో అని చెప్పేసి. కానీ చాయ్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు ఒక వీక్ పాయింట్ ఉంది, ఏంటి అంటే మార్నింగ్ టిఫిన్ చేశాను అనుకోండి, ఇంకా నిద్ర మబ్బు వచ్చేస్తుంది, అంటే ఏ వర్క్ చేయలేను అనమాట. ఇంకా మొజ్జుగా అలాగే కూర్చోవాలి, లేదంటే పడుకోవాలి అనిపిస్తుంది. అందుకు ఈ ఉండే సండేని అలా మొజ్జుగా గడపడం నాకు ఇష్టం లేదు కాబట్టి ప పనులన్నీ చకచక కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను టిఫిన్ చేయకుండా ఇలా మొత్తం చిన్న చిన్న వర్క్స్ ఉంటే అన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి టీ చేసుకొని ఇలా నీట్గా అయితే తాగుతున్నాను. నాకు ఈ టీ అంటే చాలా ఇష్టం, అందుకే మీకు చాలాసార్లు చూపిస్తుంటాను అనమాట. ఎంత రీఫ్రెషింగ్గా ఉంటుందంటే అంత రీఫ్రెషింగ్గా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకు, మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళకు యూజ్ అవుతుంది అని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను అలా గార్డెన్లో అయితే ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసిన. ఎందుకంటే నాకు ఈ రోజుకు ఒక పది నిమిషాలు గార్డెన్లో టైం స్పెండ్ చేయకపోతే ఆ రోజు రోజులాగే ఉండదన్నమాట. ఇంకా అలా టీ తాగుతూ తిరుగుతూ ఉంటే అపరంజిత పువ్వులు అయితే పూసాయి. వీటిని కూడా నేను అప్పుడప్పుడు టీ చేసుకొని తాగుతుంటాను అనమాట. నాకు చాలా ఇష్టము, హెల్దీ కూడా. అందుకు ఈసారి చా ఫస్ట్ టైం ఇలా ఒక ఐదారు పువ్వులు హార్వెస్ట్ రావడము, బాగా పెద్ద పెద్ద పువ్వులు పూసాయి. ఇంకా సరే అని చెప్పేసి వాటిని ఇంట్లోకైతే తీసుకొచ్చాను. వాటిని ఎండబెట్టుకుంటాను అనమాట. అంటే రోజు తాగను, వీక్లీ ఒక టూ టైమ్స్ అలా తాగుతూ ఉంటాను, త్రీ టైమ్స్ అలాగా ఎండబెట్టుకొని ఒక జా జార్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా మళ్ళీ వచ్చేసి నేను మధ్యాహ్నం పూట, నేను చాలాసార్లు చెప్పాను కదా, మేము లంచ్ చెయ్యము, ఓన్లీ గంజి మాత్రమే తాగుతాము, మిల్లెట్ గంజి అని చెప్పేసి. ఆ పౌడర్ అయిపోయింటే దానికోసం కూడా మొత్తం మిల్లెట్స్ అన్నీ కడిగి వాష్ చేసి ప్రిపేర్ చేసుకున్నాను పౌడరు. నేను అది ఫుల్ వీడియో చేశాను, అది నెక్స్ట్ పెడతాను మీకు ఫ్రైడే రోజు ఆ వీడియో, ఆ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది. చాలా హెల్దీ. ఇంకా ఒక పక్క అదంతా ప్రిపేర్ చేసి మళ్ళీ ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. వీక్లీ వన్స్ కూరగాయలు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను నేను, ఎందుకంటే ఆ రోజు మాత్రమే నాకు వీలు కుదురుతుంది మొత్తం అన్నీ డివైడ్ చేసి క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. టమోటా, పచ్చిమిర్చి ఇవి కంపల్సరీ కదా ప్రతి ఇళ్ళల్లోనూ. అలాగే నేను నా ఇంట్లో ఎనీ టైం ఉండే ఐటమ్స్ ఏవైనా ఉన్నాయి అంటే ఒక క్యారెట్, బీట్రూట్, అల్లము, దోసకాయ. ఎందుకంటే వీటితో కూడా నేను అప్పుడప్పుడు జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాను.
అలాగే కార్న్ కూడా ఉంటే తెచ్చుకున్నాను. ఉడకబెట్టి తిందాము అని చెప్పేసి. అందులో కూడా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, అందుకు తీసుకొచ్చానమాట. ఫిఫ్టీ రూపీస్కి ఒక కిలో, నాలుగు. అస్సలు నాకైతే అవి కిలోల ప్రకారం అంటే నమ్మలేకపోయాను. అన్నీ ఇప్పుడు దాదాపు మోస్ట్లీ ఫ్రూట్స్ దగ్గర ఫ్రూట్స్ అయితే భయంకరంగా అన్ని కిలోల ప్రకారమే. పప్పాయ కూడా మా ఆయన పప్పాయ తెచ్చారు, హండ్రెడ్ రూపీస్ అంట, మూడు కిలోలు వచ్చింది. విడివిడిగా అమ్మడం లేదు. ఇంకా రెండు రోజులు పోతే అరటిపళ్ళు కూడా కిలోల ప్రకారం అమ్ముతారేమో, అలా అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కదా. అన్ని కిలోల ప్రకారమే, ఒక అరటిపళ్ళు మాత్రమే డజన్ల ప్రకారం దొరుకుతున్నాయి. మీ ఊర్లో ఎలా దొరుకుతున్నాయి అనేది కామెంట్ చేయండి. ఇలా మొత్తం డివైడ్ చేసుకున్నాను అనమాట, వేటికవి సర్దుకోవడానికి కాస్త వీలుగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి. ఈ బాక్సెస్ నేను డీమార్ట్లో తెచ్చుకున్నాను. ఒక బాక్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. చాలా క్వాలిటీ ఉంది, చాలా బాగున్నాయి. అసలు వారం అంతా అయినా కూడా కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. అందుకు నాకు చాలా బాగా నచ్చాయి. మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే తీసుకోండి, ట్రై చేయండి, చాలా బాగున్నాయి బాక్సెస్ అయితే. ఇంకా మొత్తం వేటికవి డివైడ్ చేసి ఇలా నీట్గా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతానన్నమాట. టక్కని ఏదైనా తీసుకోవడానికి వీలుగా ఉండాలి అని చెప్పేసి. అందులోనే ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే ఫ్రిడ్జ్ కూడా మనకు కాస్త నీట్గా ఉంటుంది. ఎక్కువ ఏమంటారు బడ్డను, ఇంకా ఈ వర్క్ ఉంది ఆ వర్క్ ఉంది, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి ఎనీ టైం అనే స్ట్రెస్ ఉండదన్నమాట నీట్గా పెట్టుకుంటే. కాబట్టి నేను ఎప్పుడూ ఆర్గనైజ్ చేసుకొనే పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో ప్రతీది. అందులోనూ కాస్త స్టీల్ ఐటెం కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. నాకు వీలైతే మా ఫ్రిడ్జ్ టూర్ చేస్తాను ఈసారి ఫుల్ వీడియో. ఇలా మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసుకున్న తర్వాత ఏదైనా స్వీట్ చేద్దాము, ఎలాగో ఫ్రీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా రవ్వ లడ్డుకైతే ప్రిపేర్ చేస్తున్నాను. మా చిన్నోడికి చాలా ఇష్టము. ఇంకా వాడు ఎప్పుడు నాకు అన్నయ్యకైతే అన్నీ చేసి పెడతావు, నాకు ఏమీ చేసి పెట్టావు అని అంటూ ఉంటాడు. కాబట్టి సరే వాడిని సాటిస్ఫై చేద్దాము అని చెప్పేసి వాడి కోసం రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో నేను లాస్ట్ టైము ఒక రెండు కిలోలు నెయ్యి తీసుకున్నాను అనమాట, చాలా బాగుండింది. ఇంకా నెయ్యి కూడా ఉంది కదా అని చెప్పేసి ఇలా రవ్వ లడ్డుకైతే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ నేను మొత్తం రవ్వని నెయ్యి వేసి వేయించుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ గోడంబి, ఎండు కొబ్బరి మొత్తం రవ్వ లడ్డులోకి వేసేవి అవన్నీ వేసి ఇలాచి, షుగరు మిక్సీకి వేసి కాస్త వేడి చేసి చల్లార్చిన పాలుంటే అవి కలిపి నీట్గా లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా చిన్నోడైతే ఒక ఐదారు లడ్డూలు తిన్నాడు వెనక వెనకనే. ఇంకా నేను తిట్టినా ఒకే రోజే తినేస్తావా ఏమి అని చెప్పేసి. హాఫ్ కిలోకి నాకు బాగా ఒక ట్వంటీ ఫైవ్ లడ్డూల దాకా వచ్చాయన్నమాట. చూసారా వాడి ఎక్స్ప్రెషను చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి వాడికి.
నార్మల్‌గా గట్టిగా వస్తాయి కదా రడ్- రవ్వ లడ్డూలు, కానీ ఈసారి మాత్రం నాకు చాలా స్మూత్‌గా వచ్చాయి. ఇది కూడా వీలైతే రెసిపీ ఫుల్ రెసిపీ చేసి వీడియో పెడతానన్నమాట. నేను ఈ వర్క్స్ అన్నీ చేసుకునే లోపు క్యారియర్ వచ్చేసింది. అమ్మయ్య, ఇంకా బాగా తినేసి కాసేపు పడుకుందాము, చాలా బాగుంటుందని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. కానీ నా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ అట్టర్ ఫ్లాప్. చండాలం కంటే చండాలంగా ఉంది ఆ ఫుడ్డు, అస్సలు బాగోలేదు. ఆవిడ ఏమీ బాగా చేయలేదు. మొత్తం అదంతా యాక్చువల్‌గా మనకు బిర్యానీ అంటే కాస్త ఆరెంజ్ కలర్ అది ఇది ఉంటుంది కదా, ఇది మొత్తం ఎల్లో కలర్లో ఉంది. నాకు తెలిసి అది పసుపు వాసన వస్తుంది, అంటే కలర్ రావడానికి అని చెప్పేసి ఆవిడ పసుపు ఎక్కువగా యూజ్ చేసినట్లున్నారు. నాకైతే అస్సలు నచ్చలేదు. ఆ చికెన్ కర్రీ కూడా ఏమంటే ఏం బాగాలేదు, అంతా నీళ్ళు నీళ్ళుగా చేసింది, గ్రేవీనే లేదు అందులో, ఎక్కువ వాటర్ ఉంది, అస్సలు నచ్చలేదు. ఇంకా సరే ఏం చేస్తాము, తప్పదు కదా అని చెప్పేసి ఇంకా ఆ పూటకైతే తినేసాను. ఇంకా తిని కాస్త పడుకున్నాను, బాగా నిద్ర పట్టింది ఎందుకో. ఇంకా పడుకొని లేచి నెక్స్ట్ డే మార్నింగ్కి నేను మండేకి ఎలాగో తలస్నానం చేశాను కాబట్టి కాస్త పూలు పెట్టుకుందాం ఈసారి అని చెప్పేసి మార్కెట్ నుంచి కనకాంబరాలు తెచ్చి అల్లుకున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు స్టే ట్యూన్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అన్-, ఆ, మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ దవనం మర్మం ఇవన్నీ మా తోటలోవే. పువ్వులైతే నేను బయట తీసుకొచ్చాను. కనకాంబరాలు చెట్లు ఉన్నాయి కానీ ఇంకా ఎందుకో పువ్వులు పూయడం లేదు, చూడాలి పూస్తాయేమో.